హాయ్ అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీశైలంలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క మ్యూజియం గురించి మాట్లాడుకుందాం. ఈ మ్యూజియంలో ఆయన జీవిత చరిత్ర గురించి ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారో please subscribe my YouTube channel and activate your button. So outside view ఇలా ఉంది మనకి.
మాత గర్భంలో ఉన్న ఆ శిశువు భవిష్యత్తులో చరిత్రని మార్చబోతున్నాడని ఆ రోజు విధి నిర్ణయించింది. 1630 ఫిబ్రవరి 19 శివనేరి కోటలో ఒక శిశువు జన్మించాడు. ఆ శిశువే ఆయనకు తెలిసింది. అసాధ్యం అనేదే లేని సంకల్పం అతన్ని విజేతగా నిలిపింది. భూమితో సరిపెట్టుకోకుండా సముద్రాన్ని జయించాలని నిర్ణయించాడు. ఇలా మొదలైంది మరాఠా నౌకాదళం. శత్రువులు వణికే శక్తిగా సముద్రం మారింది. శివాజీ ఎదుగుదల చూసి శత్రువులు కదిలారు. అఫ్జల్ ఖాన్ అనే గర్విష్ఠిని పంపారు. శివాజీ ఎవడు అని తక్కువ అంచనా వేశాడు. 1659 నవంబర్ 10 భేటీ పేరుతో ద్రోహం జరిగింది. కానీ శివాజీ ధర్మాన్ని ఎంచుకున్నాడు. వాఘ్నక్ ఒక్కసారిగా మెరిసింది. అఫ్జల్ ఖాన్ ఒక్కడే కూలిపోయాడు. అది కేవలం ఒక యుద్ధం కాదు, ధర్మానికి వచ్చిన విజయం. మొఘల్ సేన వెంబడిస్తుంటే బాజీప్రభు దేశ్పాండే ఘోడ్ఖింద్ వద్ద నిలబడ్డాడు. ప్రాణం పోయినా సరే స్వరాజ్యాన్ని బతకాలి అనే సంకల్పంతో అతను వీరమరణం పొందాడు. శివాజీ విశాల్గఢ్ చేరాడు. స్వరాజ్యాన్ని నిలిపాడు. ఔరంగజేబ్ పంపిన ఫైసా ఖాన్ పూణేను ఆక్రమించాడు. కానీ శివాజీ ధైర్యాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. ఒక రాత్రి లాల్ మహల్లోకి చొరబడి శత్రువుకి భయం అంటే ఏంటో చూపించాడు. వేళ్లు కోల్పోయిన ఫైసా ఖాన్ పూణే నుంచి పారిపోయాడు. సభలో శివాజీ న్యాయాన్ని మాట్లాడాడు. యుద్ధభూమిలో వీరత్వాన్ని చూపించాడు. అతని జీవితం ఒక సందేశం ఇస్తుంది. ధైర్యం అంటే దారి దొరుకుతుంది. సంకల్పం ఉంటే చరిత్ర మారుతుంది. దేశం కోసం ఆలోచిస్తే నువ్వు శివాజీవి.
మన శివాజీ మహారాజ్ తంజావూరును జయించడానికి వెళ్తూ దారి మధ్యలో ఉన్నటువంటి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. అలానే ఆయన నెక్స్ట్ మన తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నారు. ఇక్కడ కానీ మీరు చూసుకున్నట్లయితే ఆయన రాజ్యసభలో ఉన్నటువంటి సన్నివేశాన్ని ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఇది ఆయన ఉన్నటువంటి సింహాసనం, అలానే మంత్రులు అక్కడ పూర్వం ఎలా ఉండేదో అలాంటి నమూనాని ఇక్కడ మనకి చూపిస్తున్నారు. ఇక్కడ ఛత్రపతి శివాజీ యొక్క కోటను నమూనా మనకి డిస్ప్లే చేస్తున్నారు. ఆయన చేయించిన ఇంకో కోట ఇది. ఆయనకి భ్రమరాంబ దేవి అంటే చాలా ఇష్టం. అలానే ఆయన విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఆయన వెనుక భ్రమరాంబ దేవిని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి.